ఎల్లెత్తే కూడా ఉండేది కదా, వెళ్ళకపోతే మంచి ఇష్యూ అయితే స్టేట్ ఇష్యూ అయితే. ఏం సార్ ఏంటి దెబ్బలు తగిలిన వాళ్ళు కూడా చూడనివారు ఏంటండి? కాదండి, మేమైనా ఒక వంద మంది
పది మంది వెళ్తాం సార్, గేట్ ఆపుకుంటే
ఓ మళ్ళీ జనాలు పోగేస్తాం. ఏందండి ఇది?
వందల మంది వస్తారు.
పోలీ- ఏమన్నా నియంత పాలన లాగా ఉంది తప్పితే ఇది అసలు ఎప్పుడన్నా ఉందా?
వెళ్తే ఈ పది మంది వెళ్తాం. ఇంకా అంత కావాలంటే మీకు ఇష్యూ కావాలనుకుంటే చేసుకోండి, మీ ఇష్టం.
సార్ సార్ మీరు
నేను చెప్తున్నా, ఇష్యూ ఇష్యూ కావాలనుకుంటే మీరు ఇష్యూ కావాలంటే ఇష్యూ చేసుకోండి.
ఒక కార్మికుడికి ఆన్ డ్యూటీలో ఉండండి, జరిగిన కార్యక్రమం పలకరియడానికి వచ్చారు సారు.
అంటే బీసీ వాళ్ళు బీసీ వాళ్ళు పలకరించుకోకూడదా? అంటే బీసీ చులకనా?
అది కూడా-
ఏమా? ఆ, బీసీలు అంటే చులకనా ఏంటి? ఆ, మరి ఎట్లా అనాలి? ఎట్లా అనాలి?
కాదమ్మా, ముగ్గురు సీఎల్ని ఇద్దరు ఎస్ఐల్ని సస్పెండ్ చేశారు.
ఎట్లా అనాలమ్మా?
ఓట్లు తొలగించడానికి పోలీసు వాళ్ళకి ఏంటమ్మా సంబంధం?
కాదు, ఇదేమన్నా ధర్మంగా ఉందా అసలు? కాదండి, ఇదేమన్నా ధర్మంగా ఉందా? చూడండి
మేము ఇక్కడ కూర్చుంటాం, మీడియా మొత్తం వస్తుంది, మీకు మెమోలు వస్తాయి. అది
ఇంత చేతగాని వ్యవ- వ్యవస్థ.
ఇంత భయపడటం ఎందుకు మరి అలాంటప్పుడు?
ఇప్పుడు మేమన్నా ఒక వంద మందిని తీసుకొస్తే మీరు ఏదైనా అల్లరి చేస్తారు, ప- వెళ్ళి చూడటానికి కూడా రానివ్వరా మమ్మల్ని?
ఒక్క యూనియన్ కూడా
తెస్తున్నారా లేదమ్మా తాళం?
అడగాలి, అడిగే పై వాళ్ళకి చెప్తే కానీ ఆ పై వాళ్ళు ఓకే అంటే కానీ ఎవరు వీళ్ళు పర్మిషన్ వణుకుతున్నారు.
తీయమ్మా గేట్ తీ.
అంటే అంత అలుసా అంటే బీసీలు అంటే
తీయమ్మా, మేము చెప్తానా మీ
ఏం అధికారులయ్యా? ఏం అధికారులు హాస్పిటల్లోకి రానివ్వరంటే
ఎవరు వచ్చేది?
ఎట్ట కనపడుతున్నారు ఆయన? ఒక మాజీ మంత్రి, ఒక మాజీ మంత్రి ఆయన ఏమన్నా రౌడీజం చేయటానికి వచ్చాడా, గూండాయిజం చేయటానికి వచ్చాడా?
మా దగ్గర రండి, మీకు ఏమైనా మెమోలు వస్తే మీరు మరీ అంత భయ- భయపడతా ఉద్యోగాలు చేయబాకండి అమ్మా, తెగ్గించండి మీరు కూడా.
ఏంటిది?
ఈ రోజు
కలుస్తారులే.
మీరు టచ్ చేయొద్దు.
అది ఎంతసేపు ఎంతసేపుకి వస్తారయ్యా? అది ఎన్ని గంటలకు వస్తారు? ఓ మాజీ మంత్రి గారు వచ్చి నించుంటే ఎంతసేపు గేటు తీయకుండా గేటు ముక్తారండి.
తీస్తావా? మేము పైకి రమ్మంటావా?
ఎవరే ఆయన సారు? హాస్పిటల్కి ఎవరు? ఏమన్నా పర్మి- ఏమన్నా కొన్ని రూల్ ఉందా హాస్పిటల్? కానీ లెటర్ పెట్టుకోవాలా ముందర రోజు మేము? ఆ, ముందర రోజు మేము లెటర్ పెట్టాలండి హాస్పిటల్కి.
బాబు మేము పలకరియడానికి వచ్చారు.
ఏమవుతుంది?
మీరు వదిలేయాలి, ఇంతగానం పట్టుకుంటే ఎలాగండి?
పర్మిషన్ పెట్టాలంటే హాస్పిటల్కి రావాలంటే
కార్మికుడు దెబ్బ తగిలితే పలకరిపోతే ఇంకా సార్ వస్తుంటే, మంత్రి గారు వస్తుంటే, మాజీ మంత్రి
పర్మిషన్ పెట్టాలా హాస్పిటల్కి?
మంచితనంగా చెప్తే వినట్లేరు, వీళ్ళకి వాళ్ళ పద్ధతిలోనే చెప్పాలి.
చూడటానికి మా వాడికి మాకు దెబ్బ తగిలితే మా చుట్టం మా బంధువు మీరెవరే ఆప్టాకి? డ్యూటీ చేయడానికి కూడా మీకు కూడా అద్దు పద్దు ఉండాలి.
ఎండి కానీ చైర్మన్ కానీ ఇప్పుడు దాకా రాలేదు సార్ వాళ్ళు.
లెటర్ ఇవ్వండి.
ఎందుకు ఎలా చేయరు? మా చుట్టాన్ని మేము చుట్టాక మీరెవరు? మా చుట్టాన్ని మేము చుట్టాక మీరెవరండి?
అరే మీరు
తలుపులు వేయటం ఏంటి?
హాస్పిటల్లో తలుపులు వేయటం ఏంటండి?
పేషెంట్ చూడటానికి పరామర్శించడానికి వస్తారు, తప్పు చంపేస్తారా ఏంటండి? పేషెంట్ లోపల పెట్టి
తలుపు వేసారు ఇక్కడ.
సార్ పంపించు చెప్పండి, సార్ పంపించండి.
దానికోసం
మేము నలుగురు పంపించండి.
నిన్న వచ్చాం, కామ్గా వచ్చాం, కామ్గా వెళ్ళాం.
పది మంది వస్తే పది మంది
చాలేమ్మా, చాలు వేసేమ్మా. చిన్నడా
మేమేం అలవాటు చేయం.
బయట కార్ నుంచి వచ్చేది చూడండి, ఎగిరేది తగ్గిన చూడండి, ఎదురు ముందు వైట్ పెట్టేస్తున్నాను.
మాజీ కార్పొరేటర్ కార్పొరేటర్ అన్నారు.
మదం
సార్ తొక్కిచ్చేయండి. Brake brake failure.
Sir doctor గారు వచ్చారు. నా ఫోటోలు వీడియోలు వద్దు.
చూసా, చూస్తే చాలా బాగా అనిపించింది.
ఫోన్ ఫోన్లో పరామర్శించారు కదా, పొద్దున్నే వస్తారు.
మరి దారుణం.
కడుపులో కడుపులో తన్నారు.
ఎదురు మీద
ఎదురు మీద ఎగిరి మరీ తన్నాడు.
అసలు మాట్లాడు
హారన్ టచ్ చేస్తాను, హారన్ టచ్ చేస్తే ఇంకా హార్న్ కొడుతున్నాను.
ముందున్నారు వాళ్ళు కాదు.
తీసుకొస్తారు అది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
హారన్ టచ్ చేయగానే ఏంటో హారన్ టచ్ చేసారని డోర్ తీసుకుని వెనక నుంచి దిగేస్తున్నారు.
ఉమ్.
అంత రౌడీజీ.
మళ్ళీ కారుని మళ్ళీ పిలిచి తీసి పిలిపించారంట సార్.
ఉమ్.
మళ్ళీ
మళ్ళీ
ఉమ్.
పిలిపించుకోటి ఇంకో కారు వచ్చి, రెండు కార్లు వచ్చి మళ్ళీ వెంటాడి కొట్టారు.
ఊరు బయటకు వచ్చాక రెండు కార్లు
ఉమ్.
అంటే ఊరు బయటకు ఎంటాడి వచ్చి ఆపి కొట్టారండి.
కొట్టారా? ఉమ్.
హారన్ కొట్టినప్పుడు సరి చేసి పంపారు పోలీసులు.
ఉమ్.
మళ్ళీ వీళ్ళు కార్లు వేసుకుని ఎదురుకొచ్చారంటే చూడండి ఎంత దుర్మార్గం.
ఉమ్.
కార్లు వేసుకొని ఊరు బయటకు వచ్చి
ఉమ్.
మా ఎదురు ఒక కారు, వెనక రెండు కార్లు, మొత్తం రెండు కార్లు వేసుకొని వచ్చి పద్నాలుగు మంది వచ్చి
ఉమ్. ఉమ్. ఇంకొక ఆయన వచ్చింది కండక్టర్ ఆయన,
ఆయన డ్రైవర్
ఇంకా
ఆయన కూడా
వాసన నలుగురిని కొట్టారు.
ఫోన్లో వాళ్ళు కూడా వీడియో తీస్తుంటే ఫోన్లో వాళ్ళు కొడుతున్నారు.
తాగేస్తున్నారా?
సెల్ ఫోన్ బాగొట్టారు.
ఉమ్. వీడియో చేస్తుంటారు.
సెల్ ఫోన్
ఉమ్. తాగి ఉన్నారా?
ఆపేసి ఆపేసి
పోలీసు వచ్చారంటే
తర్వాత.
చెప్పండి, లేదంటే మళ్ళీ దీన్ని ఇష్యూ చేస్తాం. ఎండి గారు, చైర్మన్ గారు.
అలాగే మీరు సాటి మీరే ఆపరేషన్ చేసేటట్టున్నారు.
రాష్ట్రంలో రోజు రోజుకి అరాచకాలు మితిమీరిపోతా ఉన్నాయి. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలపైన ఈ రాష్ట్రంలో దాడులు రోజు రోజుకి హెచ్చుమీరిపోతా ఉన్నాయి. రామ్ సింగ్ అని విజయవాడ ఆటో ఆటోనగర్ డిపోకు సంబంధించినటువంటి బస్సు డ్రైవరు బెంగళూరుకి వెళ్ళి ఆయన వస్తున్నటువంటి సందర్భంలో హారన్ కొట్టాడని చెప్పి దాదాపు పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటరు, ఎమ్మెల్యే అనుచరులు బస్సును చుట్టుముట్టి బస్సులోంచి బయటికి లాగి దాడి చేసి సెల్ ఫోన్లన్నీ పగలగొట్టి అడ్డొచ్చినటువంటి తోటి డ్రైవర్ను కూడా కింద పడేసి కొట్టి అక్కడ ఉన్నటువంటి ప్యాసింజర్లు కూడా సపోర్ట్కి వెళ్ళారని చెప్పి వాళ్ళని కొట్టి ఇవాళ అరాచకాలు సృష్టిస్తా ఉంటే అసలు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? ఇవాళ ఒక కార్మికుడికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తికి ఇలాంటి దాడి జరిగినటువంటి సందర్భంలో పోలీసులు వ్యవహరించినటువంటి విధానం కానీ, ఆర్టీసీ యాజమాన్యం వ్యవహరించినటువంటి విధానాన్ని కానీ ఇవాళ రాష్ట్రం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాన్ని కానీ, ఇవాళ ఒక మంత్రి మాట్లాడు, ముఖ్యమంత్రి మాట్లాడు, కనీసం ఆర్టీసీకి సంబంధించినటువంటి ఎండీ వచ్చి పరామర్శ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆయన రాడు, చైర్మన్ గారు రారు. ఇవాళ అడుగు అడుగున అవమానపరుస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకు కొమ్ము కాస్తూ ఉన్నారు. ఇవాళ దాడి చేసిన వ్యక్తుల్ని ఇంతవరకు మరి ఏవన్నా కానీ మిగతా వాళ్ళందరినీ కూడా సరైనటువంటి అరెస్టులు చేయని కారణంగానే ఇలాంటి పరిస్థితులు రిపీట్ అవుతూ ఉన్నాయి. మొన్న పుంగనూరులో శ్రీకాకుళంకు చెందినటువంటి వ్యక్తులు సైకిల్ యాత్ర చేస్తూ వెళ్తున్నారని చెప్పి పసుపు చొక్కాలు వేశారని చెప్పి బట్టలు తీశారు. ఇంకా ఏం చెప్పాలా అంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు తిరిగే అర్హత లేదా? ఒక రెడ్డికి సామాజిక సంబంధించినటువంటి ఒక బీసీ సోదరులు వాళ్ళు. అదేవిధంగా మరి మొన్న ధర్మవరానికి సంబంధించినటువంటి వస్త్ర వ్యాపారులు విజయవాడలో బట్టలు ఇచ్చి వాళ్ళు సరుకిస్తే బాకీ అడిగారని చెప్పి బట్టలు తీసి ఫోటోలు తీసి వీడియోలు వైరల్ చేశారంటే ఇవాళ ఏం చర్యలు తీసుకున్నారు ఈ పోలీస్ డిపార్ట్మెంట్? నిందితులకి కొమ్ము కాస్తున్నారు కాబట్టి ఇలాంటి అరాచకాలు రిపీట్ అవుతా ఉన్నాయి. ఇవాళ రామ్ సింగ్ ఒక బందిలి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బీసీ అందరం కూడా ఏకమవుతాం. లేదు చెప్పండి, బీసీలకి రాష్ట్రంలో తిరగడానికి బ్రతకడానికి అర్హత లేదని మీరు చెప్పండి, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పండి. బీసీలుగా మేము పుట్టడం మేము చేసిన తప్ప మా మీద దాడులు చేస్తారా? మా ఉద్యోగాలు మమ్మల్ని చేసుకునేవరా? మా వ్యాపారాలు మమ్మల్ని చేసుకునేవరా? మమ్మల్ని రోడ్ల మీద తిరగనివరా? ఇవాళ ఈ రాష్ట్రంలో సగం పైన జనాభా ఉన్న బీసీ సోదరులందరూ కూడా ఇవాళ ఆలోచనలు పడ్డారు. ఏమైపోతుంది ఇవాళ సామాజిక బస్సు యాత్రలు అంటే ఏం ఉద్ధరించారని బస్సు యాత్రలు చేస్తారు? ఒక బీసీ సోదరుని బస్సులోంచి లాగి ఈ రకంగా దాడి చేస్తే ఇవాళ కనీసం బీసీ ఎమ్మెల్యేలు మంత్రులు పరామర్శ చేయరా? అతనికి సపోర్ట్ చేయరా? రక్షణగా ఉండరా? ఇవాళ శ్రీకాకుళంలో జరిగితే దానికి సమాధానం చెప్పరా? ఒక ఎమ్మెల్యే మీద ఆడెవడో తాపి చూపించాడని చెప్పి సాక్షాత్తు డీజీపీ వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటారు. ఇవాళ డీజీపీ గారు సమాధానం చెప్పండి. ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరుల మీద జరుగుతున్నటువంటి దాడులకి డీజీపీ గారు సమాధానం చెప్పాలి.